ఇది కూడా కొంచెం ఇంట్రెస్టింగ్ యాంగిలే, ఎందుకంటే జేడీయూ, టీడీపీ ఈ రెండు పార్టీలు ప్రధానంగా అక్కడ ఎన్డీఏ మనుగడకు సంబంధించి కీలకంగా ఉన్న అంశం. అయితే ఇక్కడ ఇంకో చర్చ కూడా, మాజీ గవర్నర్ విద్యాసాగర్ రావు పేరు కూడా ఆ మధ్యకాలంలో కొంత వార్తల్లో కనిపించింది.
అంటే మీరు అన్నట్లు సతీష్, ఇది ఒకవేళ 2019కు ముందైతే ఈ ఆపర్చునిటీ లేదు, కానీ ఇప్పుడు 2024 ఎన్నికల తర్వాత ఇది మీకు అది గమనించాలి.
ఎస్ సార్. అవును.
2014 ఎన్నికల తర్వాతకు 2024 ఎన్నికల తేడా ఉంది. 2014లో బీజేపీకే పూర్తి స్థాయిలో మెజారిటీ ఉంది, సొంతగా మెజారిటీ ఉంది.
అవును.
2024లో అలా కాదు కదా, బీజేపీకి ఉన్నది 240 సీట్లే.
అవును.
టీడీపీ జేడీయూ మద్దతు లేకుండా ఎవరు కూడా అసలు ముఖ్యమంత్రి అసలు టీడీపీ జేడీయూ మద్దతు లేకపోతే ప్రైమ్ మినిస్టర్ గా మోడీ ఉండలేడు, బీజేపీ అధికారంలో కూడా ఉండదు.
ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. అవును అవును అవును.
చంద్రబాబు నాయుడుకు ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే అన్ని పార్టీల రాజకీయ నాయకులతో ఆయనకు మంచి సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే యునైటెడ్ ఫ్రంట్ కన్వీనర్ గా ఉన్నాడు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో యునైటెడ్ ఫ్రంట్ ఉండే, తర్వాత ఎన్డీఏ 1కు కన్వీనర్ గా ఉన్నాడు.
Okay
ఇప్పుడు అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమిలో కూడా ఆయనకు పరిచయాలు ఉన్నాయి.
okay.
అందువల్ల చంద్రబాబు నాయుడు కోరుకుంటే అది అసాధ్యమని అయితే కాదనుకుంటాను.
Right right.